ముత్యాలు గారు అని ఒక సర్పంచ్ 1960sలో చేసింది. ఇప్పటికి కూడా ఏదైనా చెప్పుకోవాల్సి వస్తే అప్పుడు ముత్యాలు ఉన్నప్పుడు చేసిండు అని చెప్పి అది పరిపాటి నామం అయిపోయింది. అంటే అంత గొప్ప సేవ ఆయన చేసిండు కాబట్టి దాదాపుగా ఇంకా 60 సంవత్సరాల తర్వాత కూడా వారి పేరును గుర్తుకు తెచ్చుకుంటారు. అట్లా మీరందరూ కూడా అట్లా గుర్తుంచుకునే సేవను మీరు చేయాలి. అలాగే నాదొక కోరిక మీకు మళ్ళీ చెప్తా ఉన్నా, మీ సర్పంచ్లలో కనీసం 5-6 మంది రాష్ట్రపతి చేత ఉత్తమ సర్పంచ్ అవార్డు తీసుకునే నీకే ప్రయత్నం చేయాలి. గతంలో మన హన్వాడ గ్రామంలో 2-3 ఇటుకు వచ్చినాయి. మరి మహబూబ్నగర్ మండలంలో వచ్చిందా? హన్వాడ మండలంలో వచ్చినాయి. మరి మహబూబ్నగర్ మండలంలో వచ్చిందో లేదో నాకు తెలియదు. కానీ మొత్తం మీద నా కాన్స్టిట్యున్సీలో ఒక 5-6 మంది మీరు సర్పంచ్లుగా ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ లక్ష్యంతో మీరు పనిచేయండి. మీకు కావాల్సిన అన్ని రకాల సపోర్ట్ కూడా మా తరఫున కానీ ప్రభుత్వం తరఫున కానీ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. మళ్ళీ ఒకసారి మనం ట్రైనింగ్ క్లాసెస్ పెట్టుకుందాం. మా వినోద్ కుమార్ గారు అన్నట్టుగా డిసిసి ప్రెసిడెంట్ గారు కూడా ఆ మాట అన్నారు ఇంతకుముందు, నాతో కూడా మాట్లాడిండ్రు. మనము ఈ జనవరి మొదటి వారంలో సంక్రాంతి లోపల ఒక మంచి రోజు చూసుకొని మీ అందరికీ కూడా ఒక రోజు ట్రైనింగ్ ఇప్పించి మనం ఎట్లా మెలగాలి, ఆదర్శవంతంగా ఎట్లుండాలి, గ్రామాల్లో మనం ఏ రకమైన అభివృద్ధి పనులు చేయాలా, ఇవన్నీ కూడా కూలంకషంగా అక్కడ ట్రైనింగ్లో మనం మాట్లాడుకుందాం. ఈ కార్యక్రమానికి అందరూ కూడా వచ్చినందుకు, మిమ్మల్ని అందరినీ కూడా ఇట్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో కలుసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక టైం కూడా అవుతుంది కాబట్టి ఇక మీ అందరికీ మళ్ళొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవడానికి మీ మీ గ్రామ అధ్యక్షులతోటి సమన్వయం చేసుకొని పార్టీని మీ ఊరిని సమాంతరంగా డెవలప్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.